Venkatesh temples and travels ఛానల్కి స్వాగతం. ఈరోజు ప్రముఖ ఆధ్యాత్మిక ప్రదేశమైనటువంటి సయ్యద్ కళింగ మదీనా ఔలియా బాబా గారి యొక్క దర్గాకు వెళ్ళబోతున్నా. ఈ దర్గా ఎక్కడ ఉంది, ఈ దర్గా యొక్క చరిత్ర ఏమిటి, ఇక్కడ ఉన్నటువంటి సమాధి పొడవు ఎంత మొదలైనటువంటి విషయాలనేది ఈ పూర్తి వీడియోలో వివరించడం అనేది జరుగుతుంది. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు. ముందుగా దర్గాకు ఏ విధంగా చేరుకోవాలో తెలుసుకుందాం. ముందుగా శ్రీకాకుళం వచ్చి శ్రీకాకుళం నుంచి గారా రావాల్సి ఉంటుంది. గారా నుంచి కళింగపట్నం చేరుకున్నాక కళింగపట్నానికి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల దూరంలోనే ఈ దర్గా అనేది ఉంది. ఇక్కడ దర్గాకు చేరుకోవడం అనేది జరిగింది. ఈ దర్గా యొక్క చరిత్ర ఏమిటి, ఈ దర్గాలో ఉన్నటువంటి సమాధి ఎవరిది, ఈ దర్గాని ఎవరు నిర్మించారు మొదలైనటువంటి విషయాలు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. దర్గా చరిత్రను ఒకసారి పరిశీలించినట్లయితే సయ్యద్ కళింగ మదీనా ఔలియా బాబా గారు పదకొండవ శతాబ్దంలో మత ప్రచారం కోసం మక్కా నుంచి మదీనాకు, మదీనా నుంచి ఇక్కడికి రావడం జరిగింది. మొత్తం తన ఆరుగురు సోదరులతో కలిసి ఏడుగురు ఇక్కడికి రావడం జరిగిందట. అందరిలో పెద్దవారు ఈ సయ్యద్ కళింగ మదీనా ఔలియా బాబా గారు. ఇతను ఇక్కడే ఉండి ఇస్లాంలో కాలజ్ఞానం బోధించేవారట. అంటే జరిగేది జరగబోయేది ఇస్లాంలో బోధిస్తూ ఇక్కడే ఉంటూ చివరికి ఇక్కడే సమాధి అవ్వడం అనేది జరిగింది. దానిలో భాగంగా ఈ దర్గాను నిర్మించింది ఎవరు అంటే నవాబ్ అన్వరుద్దీన్ అనేవారు. ఈ దర్గాను నిర్మించడమే కాకుండా నిధులు కూడా మంజూరు చేశారని ఇక్కడ చెప్తూ ఉంటారు. మనకి ఇప్పుడు కనిపిస్తున్నటువంటి సమాధి సమాధి పొడవు ఎంత అంటే పద్నాలుగు అడుగులు. ఎందుకు పద్నాలుగు అడుగులు పొడవు ఉంది అంటే సయ్యద్ కళింగ్ మదీనా ఔలియా బాబా గారు యొక్క పొడవు ఎంత ఉండేవారు అంటే పద్నాలుగు అడుగులు ఉండడం చేత ఇక్కడ పద్నాలుగు అడుగులు పొడవుతో సమాధి అనేది ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఈ దర్గా అనేది ఏ ఏ సమయాల్లో మనకి అందుబాటులో ఉంటుంది అంటే శనివారం నుంచి గురువారం వరకు తీసుకున్నట్లయితే ఉదయం ఏడు గంటల నుంచి ఒంటి గంట వరకు ఉంటుంది. అదేవిధంగా మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఏడు గంటల వరకు అందుబాటులో ఉండడం అనేది జరుగుతుంది. అదేవిధంగా మనం శుక్రవారం గమనించినట్లయితే ఉదయం ఏడు గంటల నుండి ఒంటి గంట వరకు, మరలా మధ్యాహ్నం రెండున్నర నుంచి ఏడు గంటల వరకు ఈ దర్గా అనేది మనకి తెరిచి ఉండడం అనేది జరుగుతుంది. సయ్యద్ కళింగ మదీనా ఔలియా బాబా గారి యొక్క దర్గాకు కేవలం ముస్లింలు మాత్రమే కాకుండా హిందువులు కూడా అధిక సంఖ్యలో వేలాది మంది భక్తులు అనేది ఈ దర్గాను సందర్శించడం అనేది జరుగుతుంది. ఈ దర్గా అనేది మత సామరస్యాన్ని పెంపొందించే ప్రదేశంగా కూడా మనం చెప్పవచ్చు. భక్తుల యొక్క విశ్వాసం, నమ్మకం ఏమిటి అంటే ఈ దర్గాకు చేరుకొని మనం పూజించినట్లయితే కోరిన కోరికలు నెరవేరుతాయని వీరి యొక్క ప్రగాఢమైనటువంటి విశ్వాసం. ఏదైనా వస్తువులను పోగొట్టుకున్నట్లయితే ఈ దర్గాకు వచ్చి అటుకులు బెల్లము మేము సమర్పిస్తాము, పంచుతాము అని మొక్కుకున్నట్లయితే ఆ వస్తువులు తిరిగి దొరకడం అనేది జరుగుతుందని, పోగొట్టుకున్న వస్తువులు దొరకడమే కాకుండా ఏవైనా మర్చిపోయినటువంటి వస్తువులు కూడా మనకి జ్ఞాపకం రావడం అనేది జరుగుతుందని ఇక్కడ భక్తుల యొక్క ప్రగాఢమైనటువంటి విశ్వాసం.
మనకి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ చిన్న సమాధి బాబా గారి యొక్క చిటికిన వేని సమాధి అని ఇక్కడ అంటూ ఉంటారు. అదేవిధంగా ఎవరైతే ఇక్కడికి భక్తులు సందర్శిస్తారో ఈ దర్గానికి ఈ దర్గాకి సందర్శిస్తారో ముందుగా ఇప్పుడు మనకు కనిపిస్తున్నటువంటి ప్రదేశానికి వెళ్ళి వాళ్ళు తెచ్చినటువంటి పూజా సామాగ్రితో ఇక్కడ పూజ చేసుకోవడం అనేది జరుగుతుంది. ఇక్కడ పూజ జరిగిన తర్వాత ఆ దర్గాలోకి ప్రవేశించడం అనేది జరుగుతుంది. ఇక్కడ యొక్క భక్తుల యొక్క ముఖ్య నమ్మకం ఏంటి అంటే, ఏదైతే మనం కోరికలు కోరుతామో ఆ కోరికలు నెరవేరుతాయి అన్నది భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. అదేవిధంగా దుష్ట శక్తులు ఏవైనా సోకినట్లయితే వాటి నుంచి వాటి నుంచి విముక్తి కలగడానికి ఈ దర్గాకు ఎక్కువగా చేరుకోవడం అనేది జరుగుతుంది. ఇక్కడ అదేవిధంగా రక్షలు, తాయెత్తులు వంటివి కూడా ఇస్తూ ఉంటారు. ఈ వీడియోలో ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మరొక ఆధ్యాత్మిక ప్రదేశంతో కానీ పర్యాటక ప్రదేశంతో కానీ మీ ముందుకు.